రైట్, Kesineni Nani మీడియాతో మాట్లాడారు. సరైన సమయంలో సరైన నిర్ణయం ప్రకటిస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. ఓవరాల్ గా Kesineni Nani వ్యాఖ్యలకు సంబంధించి అనాలిసిస్ తీసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి live లో సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, చాలా క్లారిటీగా ఉన్నట్లు అనిపిస్తోంది Kesineni Nani ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే.
అంటే ఖచ్చితంగా కూడా విజయవాడ పార్లమెంటు పరిధిలో జరుగుతున్న పరిణామాలన్నీ పరిశీలిస్తే కూడా Kesineni Nani కూడా కొంత వ్యూహాత్మకంగానే మాట్లాడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆయన సహజ శైలికి దూరంగా కూడా ఆయన ప్రస్తుతం మాట్లాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతే పార్టీ కార్యక్రమం తిరువూరు సభకు సంబంధించి జరిగిన వివాదం నేపథ్యంలో ఆయన్ని ఆ కార్యక్రమానికి కూడా దూరంగా రావద్దని అధిష్టానం కూడా చెప్పిందనే విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ తీసుకున్న నిర్ణయానికి శిరసావహించి దాన్ని పాటిస్తానని ఒకవైపున చెబుతూనే మూడోసారి ఖచ్చితంగా ఎంపీగా కూడా ఆయన వెళ్తానని కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా ఇండిపెండెంట్గా గెలిచే సత్తా కూడా ఉందనే విషయం కూడా చెప్పడం ద్వారా అది ఎటువంటి సంకేతాలను అంటే తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయానికి సంబంధించి పార్టీలో ఉంటానని ఒకవైపు చెప్తున్నారు, మరోవైపు ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పార్టీలో ఆయనకి బుద్ధా వెంకన్న టీముకి కూడా జరుగుతున్నటువంటి ఏదైతే కోల్డ్ వార్ ఉందో దానికి సంబంధించి దీన్ని ఎండ్ కార్డుగా కూడా ఆయన తీసుకున్న పరిస్థితి. గత ఏడాది కాలంగా కూడా పార్లమెంట్ పరిధి మొత్తంలో జరుగుతున్న వ్యవహారాల పరిస్థితి Kesineni Nani తీసు మాట్లాడుతున్న మాటలు కానీ, పార్టీలో ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న బుద్ధా టీం మీద ఆయన చేస్తున్న విమర్శలు కానీ, ప్రస్తుతం ఆయన అదే దాని మీద స్టాండ్ అయినప్పుడు కూడా వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సరైన సమయం చూసి సమాధానం కూడా చెప్తానని కూడా చెప్తున్న నేపథ్యంలో నాని కనుక మాట్లాడితే వీళ్ళందరికీ సంబంధించిన వ్యక్తిగత విషయాలను కూడా ఆయన ప్రస్తావించే అవకాశాలు కూడా ఉన్నట్టుగైతే మనకి తెలుస్తుంది. అయితే ఇప్పుడు మాత్రం ఆయన ఏమీ మాట్లాడిన ఫిబ్రవరి మొదటి వారంలో మాత్రం నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పిన నేపథ్యంలో గతంలోనే కేశినేని నానికి సంబంధించి ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలతో జరిగిన కార్యక్రమాలతో కూడా ఆయన పాల్గొన్న పరిస్థితి కూడా ఉంది. దీంతో వైసీపీలో కూడా రావాలని చెప్పి అప్పుడు అయోధ్య రామిరెడ్డి కూడా వైసీపీ ఎంపీ ఆహ్వానించిన నేపథ్యంలో ఇప్పుడు ఆ ఆహ్వానానికి సంబంధించి కూడా మళ్ళీ వైసీపీ నుంచి కూడా ఆయన సంప్రదింపులు జరుగుతాయనే చర్చ కూడా ప్రస్తుతం ప్రారంభమైంది కూడా. ఎందుకంటే ఇప్పటికే విజయవాడ ఎంపీకి సంబంధించి కూడా వైసీపీ అధిష్టానం ఇంకా ఖరారు చేయలేదు, బీసీకి సీట్ అని చెప్తున్న నేపథ్యంలో కూడా ఆయన పార్టీలోకి వస్తే వైసీపీ వాళ్ళు ఆహ్వానిస్తామని కూడా గతంలోనే ప్రకటించారు. కాబట్టి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారనేది తెలియటానికైతే ఫిబ్రవరి మొదటి వారం దాకా వేచి చూడాల్సిన అవసరం ఉంది. మరోవైపు తిరువూరులో ఏడో తారీఖు జరిగే సభకు సంబంధించి ఆయన్ని రావద్దని ఇప్పటికే అధిష్టానం నుండి చెప్పారు కాబట్టి ఆయన కూడా వెళ్ళటం లేదని డిసైడ్ అయ్యారు. కానీ అదే రోజున ఈ అంశాలు ఎవరైతే తమను తనను పార్టీలో ఒంటరిని చేస్తూ చేసిన వ్యవహారాలకు సంబంధించిన బుద్ధా టీం మీద కూడా ఆయన విమర్శలు చేయడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగైతే మనకు తెలుస్తోంది. ఇక రెండు అంశాలు ఆయన పోటీ చేసే అంశం అయితే స్పష్టంగా చెబుతున్నారు. దానికి సంబంధించి నిర్ణయం ఫిబ్రవరి మొదటి వారంలో చెప్తానంటూనే అదేవిధంగా ఇండిపెండెంట్గా పోటీ చేసే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా ఆయన మాటల ద్వారా అయితే మనకి అర్థమవుతుంది. కాబట్టి తాజాగా ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. మొత్తం ఈ ఎవరైతే పార్టీలో తనకి యాంటీగా ఉన్నారో వాళ్ళ మీద ఎటువంటి విమర్శలు ప్రస్తుతానికి చేయనప్పటికీ కూడా సమయం చూసి వాళ్ళందరికీ సమాధానం చెప్తానని తన స్టైల్లో అయితే చెప్పిన నేపథ్యంలో Kesineni Nani ఏం చేయబోతున్నారు అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు పరిధిలో అయితే ఆసక్తిగా మారిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అవతల టీం బొద్దా టీము ఇప్పటి వరకు కూడా Kesineni Nani ఎన్ని విమర్శలు చేసినా కూడా రియాక్ట్ కాలేదు. కానీ ఇప్పటి నుంచి ఆయన పార్టీకి దూరంగా సభలకు వెళ్ళను, అదేవిధంగా ఎవరైతే అధినేత చెప్పినట్టుగా నడుచుకుంటా అంటున్నారు కాబట్టి ఇకపై కూడా చంద్రబాబు మీద కానీ ఇతరుల మీద ఏమైనా నాని మాట్లాడితే, లేకపోతే బుద్ధా టీం మీద కూడా Kesineni Nani విమర్శలు చేస్తే ఆ టీము బుద్ధా వర్గం రియాక్ట్ అయ్యటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగైతే మనకి తెలుస్తూ ఉంది. ఇక మాటల దాడి కూడా దీన్ని బట్టి చూస్తే అటు Kesineni Nani నుంచి బుద్ధా వర్గం నుంచి కూడా పరస్పర మాటల యుద్ధం కూడా మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. Kesineni Nani మాట్లాడితే కనుక ఖచ్చితంగా తిరువూరులో ఏడో తారీఖు జరిగే సభ రోజునే దీనికి ముహూర్తం పెట్టే అవకాశాలు కూడా ఉన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. అక్షయ,
శ్రీకాంత్, అంటే సభకు రావద్దన్నారని క్లారిటీ ఇచ్చారు, అలాగే అధినేత ఆజ్ఞను కూడా పాటిస్తాను అంటున్నారు. సో ఈ వ్యాఖ్యలను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
ఖచ్చితంగా ఈ మొత్తం వివాదం అనేది విజయవాడ పార్లమెంటు పరిధిలో ఎంపీ సీటుకు సంబంధించి కేశినేనిని పక్కన పెట్టడానికి సంబంధించి అయితే తిరువూరులో జరిగిన వివాదమే ప్రధాన ఎజెండాగా కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఏడాది నుంచి కూడా పార్టీకి నానికి మధ్య గ్యాప్ ఉన్నప్పటికీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరూ కూడా కేశినేని చిన్నితో కలిసి పనిచేస్తున్న పరిస్థితి. ఏ కార్యక్రమం జరిగినా ఎం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నానికి సమాచారం ఇవ్వకుండా అధిష్టానం ఆశీస్సులతో మిగతా ఇన్ఛార్జీలందరూ కేశినేని చిన్నిని అధికారిక ఎంపీ అభ్యర్థిగా భావిస్తూ అతనితోనే కార్యక్రమాలు నిర్వహిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో తిరువూరులో జరిగిన జరుగుతున్నటువంటి సభకు సంబంధించి పర్యవేక్షణ ఏర్పాట్లకి Kesineni Nani మాత్రం అక్కడి నుంచి ఆహ్వానం లేకపోయినా అక్కడికి వెళ్ళటం జరిగింది. అదే రోజున కేశినేని చిన్ని కూడా ఈ ఏర్పాట్లకు సంబంధించి కూడా వెళ్ళిన నేపథ్యంలో ఏదేమైనా కూడా ఏడాది కాలంగా జరుగుతున్నటువంటి ఈ వివాదానికి ఏదో ఒక రకంగా మా చెక్ పెట్టాలనుకునే Kesineni Nani కానీ చిన్ని కానీ అక్కడికి చేరుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఆ ఘటనతో జరిగినటువంటి వివాదంలో కూడా Kesineni Nani వర్గం, కేశినేని చిన్ని వర్గం తలపడిన ఎక్కువ మంది కేశినేని చిన్ని వాళ్ళకి సంబంధించి కూడా ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు Kesineni Nani మాట్లాడినా కూడా. ఇదంతా కూడా అధిష్టానానికి చెప్పే Kesineni Nani చిన్ని వర్గం కూడా ఒక పక్క ప్రణాళిక ప్రకారం చేసుకెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎంపీ సీటుకు సంబంధించి జరుగుతున్న వ్యవహారంలో ఖచ్చితంగా కేశినేని నానికి సీటు రాకుండా ఉండటానికే మిగతా చిన్ని కానీ కేశినే బుద్ధా వెంకన్న టీం కానీ ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్ళినట్టుగా అర్థమవుతుంది. అందులో భాగంగానే తిరువూరు ఎప్పటికైనా Kesineni Nani మీద చర్యలు తీసుకోవటానికి అధిష్టానం ఉన్నప్పటికీ కూడా తిరువూరు ఇన్సిడెంట్ అది అది తీసుకోవటానికైతే ఒక అస్త్రంగా అయితే ఉపయోగపడినట్టుగా అయితే మనకి అర్థమవుతా ఉంది. ఇక మళ్ళీ మరోసారి కూడా అక్కడికే వెళ్తే కనుక సభకు సంబంధించిన ఏర్పాట్లకు వెళ్తే కనుక మళ్ళీ ఈ దాడులు జరిగే అవకాశాలు కూడా రెండు వర్గాల మధ్య ఉంటాయి కాబట్టి ముందస్తుగానే ఎంపీ టికెట్ ఇవ్వటం లేదు అని కూడా రా చెప్పటం, సభకు కూడా రావద్దని కేశినేని నానికి అధిష్టానం నుండి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగైతే మనకి అర్థమవుతోంది. అక్షయ.
ఓకే శ్రీకాంత్, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటాను, మా అనుచరులంతా వాళ్ళందరికీ కూడా క్లారిటీ ఉందంటూ కూడా Kesineni Nani చెప్పారు. సమయం వచ్చినప్పుడు తన నిర్ణయాన్ని ప్రకటిస్తానంటూ కూడా Kesineni చెప్పడం జరిగింది.